ఒక గోదారుడు మనసులో మాట పండగ వెళ్ళిపోయి ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతా ఉంటే మనసు పెట్టేసి ఏటోలా అయిపోయిందండి పరాసకాలు ఆడుకుంటా వాళ్ళ కోళ్ళు మాట్లాడుకుంటూ ఆనందించడానికి సేపు పట్టలేదని క్షణాల్లో గడిచిపోయే రోజులు భీవారం పందిం కోళ్ళని పంది అయ్యాక పచ్చరిసినట్టు బంధువులు వెళ్ళిపోతూ ఉంటారు దుఃఖంతో మనసు పచ్చడి చేసినట్టు అయిపోయింది మళ్ళీ వీళ్ళు అంత అయ్యి ఎంతకాలానికి వస్తారు తాపేశ్వరం పెద్ద పెద్దాపురం పాలకోవా ఏలూరు పెరుగు చెట్టు కాడట్టుకొచ్చిన జున్ను పాలతో తీయడి జున్ను అన్ని కబుర్లు పెట్టుకుని తిన్నప్పుడున్న మధ్య ఒక్కసారిగా పోయి సాంబరం గాలిలోకి ఎగిరిపోయిందండి కళ్ళకి మసకేసి సేకటికమినట్టు అయిపోయిందండి ఇప్పుడు ఇప్పుడే దిగుతున్న మావిడి పిందులతో మెంతి బద్దలు పెడితే పిల్లరకి తీసుకుని కంచాల మీదకాయ ఎన్ని రుచి కుదరడం వల్ల అనుకున్నాం కానీ చుట్టాలతో వచ్చిన పిల్లలతో జత కట్టిన వాళ్ళని నిజం తెలియలేదండి అదే పచ్చడి పుట్టెడితే బొడ్డోళ్ళు ఎవరికి కంచం వైపు రావట్లేదు చాలా కాలం తర్వాత వచ్చిన ఆడబిడ్డలో కళ్ళు నీళ్ళు పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళేటప్పుడు కాళ్ళకి దండలు పెడతా ఉంటే లోపలికి ఎక్కేసినట్టు అనిపించిందండి ఏం చేస్తామండి ఆరు సంవత్సరాలు వాళ్ళు వారు ఎక్కిన గుండుతో శంగుని సెలవుడి కట్టి కాళ్ళకు పసుపు రాసి కొత్త బట్టలతో కట్నాలంటే పంపుతూ ఉంటే మళ్ళీ అప్పుడు వచ్చిన దుఃఖం పొగిలి పొగులు వచ్చేస్తుందండి గోదావరి వాళ్ళంటే ఏడాకోళ్ళ మనుషులు అనుకుంటారు కానీ అండి పేములు ఎక్కువ ఎర్రోళ్ళండి చాలామందికి తేలవదండి రైతులంతా ప్రపంచానికి పోగ పొలం పాలం వైపు పోవడానికి సిద్ధమైపోతున్నారు పాల క్యాన్లు తోసుకుని రేపటి నుంచి పాలు వేయడానికి తయారైపోతున్నారు కూరగాయలు అమ్మటోళ్ళు పొద్దుగా అలా వచ్చే ఆటో వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు ప్రతి ఊళ్ళో జనం గుంపులు గుంపులుగా బస్ స్టాండింగ్లో రైల్వే స్టేషన్లో ఆకపడుతున్నారండి సొత్త పండుగనే అయిపోయిందండి పెద్ద పండుగ వెళ్తా మా మానల్లుళ్ళు మేనగోళ్ళు యాసన్సలు కొత్త మా అంటూ ఎడుతూ వెళ్ళిపోతుంటే కొంత ఆనంటే అయిపోయిందండి ఆ పిల్లలు మా కాళ్ళు చూస్తే జాలి వస్తుందండి ఆగి ఆడుకుంటున్న నవ్వుతూ తుల్లు తు పండగ గడిపేశారు రేపటి నుంచి మళ్ళీ బామూలే అనుకుంటాం కానండి సంబరం ఒకేసారి ఇల్లు వచ్చేస్తే అది పోయేటప్పుడు పుట్టిన దుఃఖం కూడా ఇస్తుందండి క్షణంలో గోదావరి చూడాలంటే మీరు రాజమండ్రి ఎలక్కలద్దండి మడుసలు మనుషులు కళ్ళు చూస్తే చారండి ప్రతి మనుషులు మూడు గోదావరి కనిపిస్తాయి రెండు కళ్ళ రెండు పాయ మనుషులు అక్కడ గోదావరి ఎంత బాధ వచ్చినా తప్పదు కదండి రోజులు గడాలంటే మళ్ళీ అందరూ ఎవరి పనిలో కళ్ళు వచ్చేయాలి ఉంటానండి దేవుడు మనందరికీ అని కోరుకుంటాం